ఘనంగా పోలేరమ్మ నలభై తొమ్మిదవ షిడి మహోత్సవం. బాపట్ల జిల్లా వేటపాలెం మండలంలోని నాయనపల్లిలో వేంచేసి ఉన్న శ్రీ పోలేరమ్మ అమ్మవారి నలభై తొమ్మిదవ షిడి మహోత్సవం వైభవంగా నిర్వహించారు. సందర్భంగా రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించి ప్రభలను ఏర్పాటు చేశారు. ఆచారవంతులు షిడిపోతును ఊరేగింపుగా దేవస్థానం దగ్గరకు తీసుకుని వచ్చి షిడిపెట్టెలో పెట్టి షిడిమాను కట్టి అమ్మవారి ఆలయం చుట్టూ షిడిమానుతో ఊరేగించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఉత్సవ కమిటీ కార్యక్రమాలను పర్యవేక్షించారు.
ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తామని మరి ఈ యొక్క ఆ యొక్క తిరునాళ్ళ సందర్భంగా వ్యక్తం చేయడం జరుగుతుంది.
వారి కుటుంబానికి ఆనందాన్ని దర్శించవలసిందిగా కోరుతున్నాం. భక్తులకు మనవి, ప్రతి ఒక్కరూ కూడా శుభ్రతలు పాటించి ఆ తల్లి దర్శనం దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి చేయాల్సిందిగా కోరుతున్నాం. అమ్మవారి విగ్రహాన్ని కానీ కానుకలు కానీ కానుకలు కానీ ఇవ్వాల్సిన వారు దేవస్థానం దగ్గర కౌంటర్ భక్తులు గమనించాల్సిందిగా కోరుతున్నాం. రద్దీ ఎక్కువగా ఉన్నది. లోపల ఉన్న భక్తులు.
పోలేరమ్మ తిరునాళ్ళ సందర్భంగా మరి విశేషమైన భక్తులందరూ కూడా స్వాగతం సుస్వాగతం. ఈ నలభై తొమ్మిదవ తిరునాళ్ళ సందర్భంగా మరి అమ్మవారు శక్తివంతమైన స్వరూప శక్తి స్వరూపిణి కావున మరి అనుకున్నటువంటి కోరికలు మరి ఈ యొక్క నాయనపల్లి గ్రామ ప్రజల వారికి అనుకున్న కోరికలను నెరవేరుస్తున్న తల్లిగా మనం అందరూ భావిస్తారు. ఈ యొక్క కార్యక్రమానికి మరి అశేషమైన జనం వస్తూ ఉంటారు. మరి భవిష్యత్తులో వచ్చే సంవత్సరము యాభైవ మరి తిరునాళ్ళ సందర్భంగా ఇంకా ప్రత్యేకంగా కొన్ని కార్యక్రమాలు చేయాలని దేవస్థాన కమిటీ వారు తీర్మానించడం జరిగింది. మరి దాని ప్రతి ఆదివారము మరి దేవస్థాన ఆవరణలో భజన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి హిందూ పండుగను ప్రతి కార్యక్రమంలో మరి పూజా కార్యక్రమం చేసి భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేస్తున్నాము. మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి మరి దేవస్థానం నుండి మూడు లక్షల తొమ్మిది వేల రూపాయలతో.